నువ్వు బాగుండాలంటే సొసైటీ బాగుండాలి. తరాలు బాగుండాలంటే సిస్టమ్ బాగుండాలి. దానికి ఎవరు అడ్డొచ్చినా నో లాస్, నో రూల్స్.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. 2024 ఎలక్షన్స్లో
మా అన్న పుట్టినరోజుని మేము ఎంతో ఘనంగా చాలా పండగ వాతావరణంలో చేసుకుంటున్నాము. ఈ పండగ ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుందని మేము తెలుపుతున్నాము. అలాగే మా అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబు అన్నగారిని
తరాలు బాగుండాలంటే సిస్టమ్ బాగుండాలి. దానికి ఎవరు అడ్డొచ్చినా నో లాస్, నో రూల్స్.
ఇది ఒక నాయకుడు జన్మదినం.
లాగా లేదు, కావలి నియోజకవర్గం పండుగలాగా చేశారు. ప్రతి ఒక్కరూ మనకి స్వాతంత్రం తీసుకొచ్చిన నాయకులకు ఎలా జన్మదినం చేస్తారో 10 సంవత్సరాలు బానిస సంఖ్యలతో ఉన్న కావలి ప్రజలకు తన గెలుపుతో స్వతంత్రం తీసుకొచ్చిన నాయకుడు జన్మదినం ఈ రోజు ఆయన కట్టించిన 100 అడుగుల జాతీయ జెండా నిర్మాణం చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం సార్. ఈ రోజు ఆయన గెలిచి 17 నెలలు పూర్తయింది. ఈ 17 నెలల్లో ఆయన చేసిన అభివృద్ధి పనులు నియోజకవర్గంలో చిన్న పిల్లలు అడిగినా చెప్తాడు. అందులో చాలా ముఖ్యమైనది మన తిరుపతి తిరుమల దేవస్థానం తర్వాత ప్రసిద్ధిగాంచిన మన బిలకూట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి ఆలయ అభివృద్ధి. తను గెలిచిన తర్వాత ఆ గుడి ప్రజలకు ఒకటే మాట ఇచ్చాడు, నేను ఏ రోజైతే గుడి అభివృద్ధికి శంకుస్థాపన చేస్తానో ఆ రోజు ఆలయంలో అడుగు పెడతా అన్నాడు. ఇచ్చిన మాట ప్రకారం ఆలయ అభివృద్ధి త్వరలోనే పూర్తి చేస్తే ఆ గుడిలో అడుగు పెట్టిన ఏకైక మాట నిలబెట్టుకునే వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు. మన సంకల్పం మంచిదైతే ప్రకృతి అన్ని విధాలు సహకరిస్తున్న పెద్దలు చెప్తారు. తన సంకల్పం మంచిది కాబట్టి చేపట్టిన ప్రకృతి, ప్రజలు, నాయకులు, ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్ తనకు అన్ని విధాలు సహకరించింది.
నేను చేసేస్తాను, లేట్ అయితే నేను వచ్చేసరికి.
రాజు మంచివాడైతే రాజ్యం బాగుంటుంది, రాజ్యం బాగుంటే ప్రజలు చల్లగా ఉంటారు. ఈ రాజు ఈ కుర్చీలో ఉన్నంత కాలం కావలి ప్రజలు చల్లగా బతుకుతారు. తను పేరుకే రాజు, కానీ నిత్యం 24 గంటలు కావలిని కాపలా కాస్తున్న ఒక కాపుడిగా, ఒక సైనికుడిగా, కావలకు సేవ చేస్తున్న ఒక సేవకుడిగా తను 24 గంటలు ప్రజల్లో మమేకం ఉంటాడు. సార్, ఇందు మూలంగా మీకు ఒకటే తెలియజేస్తున్నాం, మీ రాజకీయ ఆశయాలకు ముక్తున్నాయి. జీవితాంతం ఈ గొంతులో ఊపిరినంత కాలం మీ ఫాలోవర్గా ఉంటానని నన్ను కన్న నా తల్లి తన సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి నాతో సహకరించిన నా మిత్రుడు చైత్య, కిరణ్ అన్నకి, అఖిల్కి, మా మిత్ర బృందానికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలి.
రూపురేఖలను మార్చినటువంటి వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు. ఆయన వచ్చిన 15 నెలల వ్యవధిలోనే అభివృద్ధి మనం చూస్తా ఉన్నాం. నేను ఈ ముఖంగా ఒకటే తెలియజేస్తా ఉన్నా, చిన్న 2 నిమిషాలు జ్యోతి బాబు రామన్న గురించి ఒక 2 మాటలు చెప్పాలి ఇక్కడ. ఎందుకంటే జ్యోతి బాబురావు అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే జ్యోతి బాబురావు. కానీ జ్యోతి బాబురావు అన్న కూడా పార్టీ లైన్ దాటి మరి కొండపనాయుడు గారికి టికెట్ ఇవ్వకపోయినా మరి ఆయనకి 90% మంది తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు కొండపనాయుడు గారికి ఎలక్షన్ చేశారు. మరి కావలి అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి 15 నెలలకే కార్యకర్తల కోసం కాపు కాస్తున్న వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు.
కావలి టీడీపీ కార్యకర్తలకు కాపు కాస్తున్న వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు. మరి పార్టీ అధిష్టానం తప్పు, బాధ్యతలు పోయినా ఇలా కావ్య కృష్ణారెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ అండగా ఉంటారనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు కావలి నియోజకవర్గంలో ఏం జరుగుతుందనేది ప్రతి ఒక్క కార్యకర్తకి తెలియాల్సిన అవసరం ఉంది. మేము వేరే విధంగా మాట్లాడుతున్నాం. ఇక్కడ కావలి అభివృద్ధి పథంలో నడుస్తున్నందుకు బాధపడుతున్నారా, లేకపోతే ప్రత్యర్థులతో రాత్రులు ఫోన్ చేయదని బాధపడుతున్నారా, వైసీపీ నాయకులతో అంతగా చేయదని బాధపడుతున్నారా అని అడుగుతా ఉన్నాం. ఇటువంటి నాయకుడిని మనం కోల్పోతే కావలి సర్వనాశనం అయిపోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీకి ప్రజల ఆధిపత్యం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాపాడడానికి వచ్చిన ఒక దైవ స్వరూపం ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. కార్యకర్తలకు అండ, నాకు ఇబ్బంది జరిగినా, మీకు ఇబ్బంది జరిగినా, అర్ధరాత్రి ఫోన్ చేసినా, అపరాత్రి ఫోన్ చేసినా ఆయన బిడ్డలాగా కాపాడుకుంటున్న వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి గారు. గతంలో మనం చూసాం, ఎవరు కూడా కార్యకర్తలు పట్టించుకోవాలా, ఎవరు కూడా కార్యకర్తలు పట్టించుకోవాలా, కార్యకర్త ఏం చేస్తున్నారు, ఎటు పోయారు ఏమో తెలియదు. మనకు తెలిసిందంతా ఒకటే, మనం రాత్రులు ఫోన్లో మాట్లాడుకోవడం, మనం రాత్రులు ఫోన్లో మాట్లాడుకునే ఉన్న వాస్తవాలు చెప్తాను. ఈరోజు మహా అయితే కౌన్సిలర్ అవుతా, కాకపోతే కాం ఏముంది, ఆయన కోసం అండగా నిలబడేదానికి జీవితాంతం ఆయనతోనే పయనిస్తామని చెప్పి, ఆయనతోనే ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలా మీ బర్త్డే రోజే ఈరోజు నా బర్త్డే ఉందని చెప్పి తెలియజేస్తూ మీ పుట్టినరోజు రోజు మీ పుట్టిన అదృష్టంగా భావిస్తూ కావ్య కృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈ మాట మనం నిలుపుకోగలమా లేదా, అన్నకి మాకు చెడ్డ పేరు ఏమైనా వస్తుందేమో అనుకుంటే దాన్ని చాలా ఈజీగా మెథడ్లో నేను చెప్పా. అన్న కోర్టు ఇష్యూ కూడా ఉంది దీంట్లో, మనకి ఆ కోర్టు ఇష్యూ కూడా మనకి వ్యతిరేకంగా ఉందంటే కోర్టు లేదు ఏమి లేదు, అది వ్యతిరేకంగా కానీ ఆ పని చాలా ఈజీగా చాలా చిన్న సొల్యూషన్ తోటి ఆ రోజు నేను ఆ సమావేశంలో కూడా ఉన్నా. ముందు పని కాలేదు, వెనక పని అయింది. ముందు పని కుదరదన్నారు, వెనక పని జరిగిపోయింది. ఇది విచిత్రమైనటువంటి తెలివితేటలు ఆయనకి భగవంతుడు ఇచ్చిన వరం అని నేను అనుకుంటున్నాను. ఇటువంటి కావలి శాసనసభ్యులు మనకు కావాలనుకోవడం మన అదృష్టం. అయితే అన్న పర్మిషన్ ఒకటే ఒక మాట, చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ అన్న కార్యకర్తలందరితోటి ఆ చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ కూడా మనం ఫుల్ఫిల్ చేసుకోగలిగితే కావలి నియోజకవర్గం అభివృద్ధి సంక్షేమంలోనే కాకుండా పార్టీ పరంగా కూడా 30-40 ఏళ్ళు మనం ముందుండి నడిపించి సభ్యుడిగా ఉండేదానికి, అంతేకాదు ఇంకా పై పదవులు కూడా చేసేదానికి మనకు అవకాశం ఉంటుంది. కావలి నియోజకవర్గంలో మొదటి నుంచి మనం పనిచేస్తా ఉన్నాం పార్టీ పరంగా. ఈ రోజు కూడా నెల్లూరు జిల్లాలో ఏ నాయకుడికైనా అతను కాకాడ, ఇంకొకడ, ప్రతాప్ రెడ్డి ఇంకొకరు కాదు, ఏ నాయకుడికైనా కౌంటరు నెల్లూరు జిల్లాలో కావలి నుంచే మరి వస్తా ఉంది. గమనించాలి, నెల్లూరులో ఎంతోమంది నాయకులు ఉన్నారు. నేనేదో ఇక్కడ ఆయన జోకొడతానుగా పొగుడుతానుగా మాట్లాడుతున్నా. నెల్లూరు జిల్లా మొత్తానికి మనం కావలి నుంచి కౌంటర్ ఇస్తా ఉన్నాం. అనధికారంలో కూడా కావలిలో చేసిన ఉద్యమాలు, అనధికారంలో కూడా కావలిలో చేసిన ఉద్యమాలు నెల్లూరు జిల్లాలోనే ఎక్కడ జరగల. రాష్ట్ర వ్యాప్తంగా కావలి నుంచి ఒక దుగ్గిరాల కరుణాకర్ ఇష్యూ కావచ్చు, ఒక రోడ్ల ఇష్యూ కావచ్చు, మనం ఆ రోజు ఉద్యమం పోరాటం పొందాలో నడిపితే ఈ రోజు అభివృద్ధి పొందాలో మనం బీపీసీఎల్ కావచ్చు, ఇండోసాల్ కావచ్చు, అలాగే రమాపట్నం పోర్టు కావచ్చు, ఎయిర్పోర్ట్ కావచ్చు, మన కావలి అభివృద్ధి ప్రణాళిక మన ప్రియతమ శాసనసభ్యులు మరి పుట్టినరోజు సందర్భంగా మన పార్టీ నాయకులు, మిత్రులు బాలాజీ, జగన్, కిరణ్ తదితర మిత్రులు అందరూ కూడా కలిసి అన్నగారు ఏర్పాటు చేసినటువంటి ఈ సెల్ఫీ పాయింట్, ఈ పాయింట్లోనే ఆయన బర్త్డే చేయడం చాలా ఆనందదాయకం. కృష్ణారెడ్డి అన్న కావలిలో అందరూ ఏమనుకుంటారంటే ఆయన తుమ్మలపేట రోడ్డు వేశాడు, లేకపోతే మాజీ ఎమ్మెల్యే ఇంటి ముందు రోడ్డు వేశాడు, లేకపోతే మరో దగ్గర ఏదో పనిచేస్తున్నాడు అనుకుంటారు. కాదు కాదు, మనకు తెలియని కావలి నియోజకవర్గానికి కూడా అందుబట్టిన పనులన్నింటినీ వెతికి వేసారి మొత్తం కూడా వాటిని పూర్తి చేసేదానికి ఆయన కంకణబద్ధుడై ఉన్నాడు. మనకు చాలా విషయాలు తెలియదు. ఒక బిలకోట తమ్ముడు చెప్పినట్టు అక్కడ అన్ని రకాలైనటువంటి పనులు ఉన్నాయి, అన్ని గోపురాలు ఉన్నాయి, అదంత కళ్యాణ మండపాలు కట్టాలి. ఆయన ఒక వేదాంతిలాగా, సిద్ధాంతిలాగా మరి పనిచేస్తున్నాడే కానీ శాసనసభ్యుల్లాగా దీంట్లో ఆ గుడికైతే మటుకు. మరి నాకు ఆశ్చర్యం వేసేది ఏంటంటే ఆయన చేసే మామూలు రోడ్లు వేస్తున్నాడు, కాలువలు వేస్తున్నాడు, దాన్ని పక్కన పెట్టేయండి. అసలు ఇంత కావలి నియోజకవర్గంలో ఇంత డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయడానికి మనిషికి ఎంత తెలివితేటలు కావాలి? ఆ తెలివితేటలు పాత రోజుల్లో మన పెద్ద నాయకులు కొంతమందిని ఒక ఫైల్ మూవ్ చేయాలంటే ఏ విధంగా అధికారుల దగ్గర, కలెక్టర్ల దగ్గర, లేకపోతే మరొకరి దగ్గర వాళ్ళకున్న సబ్జెక్ట్ని వాళ్ళ ముందు వ్యక్తపరిచి ఆ ఫైల్ మూవ్ చేయించి, నాకైతే మా పెద్ద ఆయన పని చేసేదిలో మా పెద్ద ఆయన గొట్టిపాటి కొండపనాయుడు గారు గుర్తొస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన ఒక అధికారి దగ్గరికి పోయినప్పుడు ఏదైనా ఫైల్ పెండింగ్లో ఉన్నప్పుడు, లేకపోతే ఇంకో కారణం చేత ఇబ్బందిగా ఉన్నప్పుడు దాన్ని ఏ విధంగా మూవ్ చేయించాలి, ఆ ఫైల్ ఏ విధంగా కదిలించాలి అనే మాట ఏ విధంగా ఉంటుందో, కృష్ణారెడ్డి గారు కూడా ఒక అంత చిక్కుముడున్న సమస్యలైనా పరిష్కారం చేయడంలో ఏ రూపంలో ఈజీగా పరిష్కారం చేసే దాంట్లో ముందుంటాడు. మా వార్డులో 25 సంవత్సరాల కింద 5 ఎమ్మెల్యేలు పూర్తి చేయడం పనిని ఆయన ఒక్కడే ఒకే నాకు ఆశ్చర్యం వేస్తా ఉంది. 25 సంవత్సరాలు వీళ్ళందరూ ఎందుకు చేయలేకపోయారు? మరి ఈయన 25 సంవత్సరాల్లో ఈ పనిని మరి చిన్న ఈజీగా ఎట్లా పూర్తి చేయగలిగాడు? మరి 25 సంవత్సరాల్లో కాని పని ఇప్పుడు ఎలా అవుతుంది అనేది నాకు అసలు ఆశ్చర్యమైనటువంటి విషయం. నేను కూడా ఈ పని
పుట్టినరోజు సంబరాలు కావలిలో కని విని ఎరుగని రీతిలో అంబరాన్ని అంటే ఆనందంలో కావలి ప్రజలందరూ కూడా మునిగి తేలుతున్నారు. ఈరోజు ఇంకా కొంత భయంతో ఉండారు సంబరాలు చేయడానికి, ఆయన అరుస్తాడేమోనని. అప్పటికే కొంచెం కట్టలు తెచ్చుకుని వచ్చారు పాపం, ఎవరు పని వాళ్ళు సంబరాలు చేసుకుంటూ వాళ్ళ ఆనందాన్ని వెలిబుచ్చుకుంటూ ఉన్నారు. దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది ఆ బోర్డు మీద ఉన్నటువంటి మహనీయుడైతే, కావలి నియోజకవర్గానికి స్వాతంత్రం తీసుకుని వచ్చిన మహనీయుడు మన కావ్య కృష్ణారెడ్డి గారు. దమ్మున్న లీడర్, రేపటి తరం వారికి, మన దేశానికి, మన ఈ మూవన్నెల జెండాకి వారి ప్రాణ త్యాగం చేసి కుటుంబాలు సైతం బలిగొని ఆ జెండా తీసుకొచ్చిన మహనీయులు మర్చిపోకూడదని రేపటి వారికి తెలియజెప్పేటప్పుడు ఆ మహనీయుల కోసం తెలియచెప్పేదానికి ఎవరికి రాని ఆలోచన ఏదైనా వచ్చిందంటే అది కావలికి కాదు, రాష్ట్ర స్థాయిలో జెండాలు పెట్టారు కానీ మహనీయులని పెట్టండి ఎవరు పెట్టలా. మొట్టమొదటిసారి మీరు పెట్టారని చెప్పి ఇక్కడికి వచ్చిన వేదిక మీద ప్రతి ఒక్క మంత్రులు కానీ మరి కలెక్టర్లు కానీ ఎస్పీలు కానీ వచ్చి చూస్తూ ఉంటే నిజంగా మన కావలిలో పుట్టినందుకు మనం గర్విస్తున్నాం. మేము కావలిలో ఎందుకు పుట్టలేదని వాళ్ళు బాధపడుతున్నారు ఇంతలో. ఇంకొకటి, కావలి తెలుగుదేశం పార్టీకి ఇన్ని సంవత్సరాలు వస్తే ఏ నాయకుడు కనపడాల, 5 ఏళ్ళకి కనుమరుగై వెళ్ళిపోతా ఉన్నారు. కావలికి తెలుగుదేశం పార్టీగా కానీ కావలి నియోజకవర్గానికి కానీ దొరికినటువంటి ఒక ఆణి ముత్యం మన ప్రీతమ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు.
ఒక కోహినూరు వజ్రాన్ని ఏ విధంగా అయితే భద్రపరుస్తారో ప్రతి ఒక్కరం కూడా వెన్ను దన్నుగా నిలిచి ఆ వజ్రాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. రాజకుమార్ చెప్పినట్టుగా 20 సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకొని కావలికి ఎవరు వస్తారు ఎవరు వస్తారని చెప్పి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి ఎవరు చేస్తారని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వారికి ఆ దేవుడి రూపంలో, ఆ దేవదేవుళ్ళు దేవుల రూపంలో ప్రజా దేవుడిగా ప్రీతమ శాసనసభ్యులు గారు పంపిస్తే అను నిత్యం కూడా ఉదయం 10 గంటలకు మొదలు పెడితే రాత్రి 11 గంటల దాకా ఎవరున్నారు ఎవరున్నారని చెప్పి బెల్లు కొట్టుకుంటూ ఏ సమస్య మీద వచ్చినా అప్పటికప్పుడే ఆ సమస్య పరిష్కార మార్గంలో ఫోన్ తీసుకోవడం, సరే అధికారులకు చెప్పడం, పని ఏదైనా కాదు అంటే వాళ్ళు బాధపడినా ఏ ఈ పని కాదురా, మిమ్మల్ని మోసం చేయటం కరెక్ట్ కాదురా, ఎవరో మీకు అబద్ధాలు చెప్తున్నారు, ఇట్లా పోతే ఇట్లా పోతే పని అవుతుందని చెప్పి వచ్చిన వాళ్ళు ఒక్కోసారి చెప్తున్నారు. ఏ వ్యవస్థ కాడికి పోయినా, రెవెన్యూ వ్యవస్థ ఎవరికాడికి పోయినా 20 ఏళ్ళ నుంచి మాకు ఈ భూమిలో లేకపోతే ఇంకొక కేసులో పరిష్కారం కాకపోతే మీ దగ్గరికి రాగానే కార్యకర్తగా మేము బతుకుతున్నందుకు, మా అమ్మ నాన్నలు జన్మనిచ్చినందుకు వాళ్ళకు రుణపడి ఆ రుణాన్ని తీర్చుకునేందుకు మీ దగ్గర సేవకుడిగా మేమందరం కూడా కావలి పట్టణ ప్రజలందరూ కూడా మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటామని చెప్పి రేపటి తరానికి మీరు ఒక భావి తరంగా ఈ కావలి నియోజకవర్గాన్ని కనకపట్నంగా ముందుకు తీసుకుపోయేందుకు ప్రతి అడుగులో అడుగు మేమందరం కూడా మీ అడుగు వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసిన మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జన్మదినం జరుపుకుంటున్నారు. ముందుగా బాస్ మీకు జన్మదిన శుభాకాంక్షలు. మీకోసం ఏం చేసేదానికైనా సరే సిద్ధంగా ఉంటాడు ఈ చానోహరి. ఒక్కసారి ఏదైనా మాట చెప్తే ఆ మాట మీదే కట్టుబడి ఉంటాడు. మీలాగే మీరు ఎట్ట కట్టుబడి ఉంటారో నేను కూడా అట్లే కట్టుబడి ఉంటాను. ఇంకోటి ఏంటంటే తెలుగుదేశం పార్టీని కార్యకర్తల్ని కాపాడుకునే ఏకైక నాయకుడు కావ్య కృష్ణారెడ్డి గారు. నా మీద గతంలో కేసులు పెట్టారు. ఇక్కడ ఇన్ఛార్జీలుగా పనిచేసిన వాళ్ళు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఎవడు ఏం జరిగిందని అడిగిన వాళ్ళు కూడా లేరు. ఈ రోజు నా వెనక మా బాస్ ఉన్నాడు. నాకేం జరగదని నమ్మకం, నా నమ్మకం, నా ధైర్యం, నా దేవుడు కావ్య కృష్ణారెడ్డి గారు. ఈయన కోసం నేను ఏమైనా చేస్తాను, ఎంత దూరమైనా వస్తాను ఆయన కోసం. ఇంకోటి, ఇంతకుముందు తెలుగుదేశం కార్యకర్తలకి ఏమైనా జరిగితే పోతే పోని, మనకు చెప్పలేదు, మనకు తెలియదు అన్నట్టు చేతులు దులుపుకున్న నాయకులు చూసాం. అర్ధరాత్రి ఫోన్ చేసిన వాళ్ళు ఫోన్ చేసినా చేయకపోయినా ఆయనకి ఇది జరిగిందని తెలిస్తే ఎమ్మటే స్పందించి వాళ్ళకి ఎక్కడైతే ఏ పని కావాలో ఆ పని చేసి పెట్టే ఏకైక నాయకుడు మా కావ్య కృష్ణారెడ్డి గారు. కావలిని కాపు కాసే నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే కావ్య కృష్ణారెడ్డి గారు. గతంలో ఎమ్మెల్యేలు చాలా మంది చేశారు. అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వైసీపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు.
కావలిని ఇలాగ అభివృద్ధి చేస్తాము, ఇలా అభివృద్ధి చెయ్యాలి అని చూపించిన ఏకైక నాయకుడు మన కావ్య కృష్ణారెడ్డి గారు. కావలిలో ఇలా అభివృద్ధి చేసి మనం చూపిద్దాం. ఎవరిని మనం మేము ఎవరైనా ఆయన దగ్గరికి వెళ్ళినా కూడా ఈ పని చేయండి, మీరు ఈ పని చేయండి, జనాల్లో ఉండండి, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళి మీరు పనులు చేయండి, నా దగ్గరికి కాదు వచ్చింది, మీకేం కావాలో నేను చూస్తాను, మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత అని చెప్పిన ఏకైక హీరో కావలి హీరో కావ్య కృష్ణారెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయి మా అన్నగారికి ఎప్పటికైనా సరే. మా అన్న ఒక హీరో. ఇన్ని రోజులు ఒక్క రోజు కూడా ఎప్పుడు బర్త్డే చేసుకోలేదు. ఈ రోజు మా అందరికీ అందుబాటులో మా కోరిక మేరకు కావలిలో ఉండి ఆయన పుట్టినరోజు ఇంత ఘనంగా జరుపుకుంటాడు. ఈ ప్రోగ్రాన్ని ఇంత సక్సెస్ఫుల్ గా చేసిన చైతన్య, బాలాజీ, కిరణ్, ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, కావ్య కృష్ణారెడ్డి అన్న గారి మిత్రులు, ఆప్తులు, ఆయన అభిమానులు మొత్తానికి ఒకసారి thanks చెప్తున్నాం. పుట్టినరోజు శుభాకాంక్షలు మాకు సార్.
కేక్ కటింగ్ చెప్పు, కేక్ కటింగ్. మా అన్న పుట్టినరోజుని మేము ఎంతో ఘనంగా చాలా పండగ వాతావరణంలో చేసుకుంటున్నాము. ఈ పండగ ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుందని మేము తెలుపుతున్నాము. అలాగే మా అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఒక మాట చెప్పాలంటే గుండెల్లో పెట్టుకొని పూజించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కావ్య కృష్ణారెడ్డి గారు. అందరూ వదిలేసినా నన్ను వెనకాల పట్టుకొని లాక్కొని వస్తా ఉంది. నాకు ఆయనకి చాలా బాండింగ్ ఉంది. అది నేను ఎప్పుడు బయటికి చెప్పలేదు. నాకు ఒక మాటలో చెప్పాలంటే ఆయన అంటే చాలా ఇష్టం. ఆయన తప్ప మరి ఎవరు నాకు అంత బాండింగ్ రాలేదు. ఇలాంటి బర్త్డే మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Happy birthday Krishna Reddy గారు.